కృష్ణానదికి భారీ ఎత్తున వరద సంభవించి మన బొబ్బర్లంక, కొక్కిలిగడ్డ, కొత్తపాలెం ఈ గ్రామాల్లో రైతాంగం పూర్తిగా నష్టపోవడం జరిగింది. రైతాంగంతో పాటు పశు పోషకులు ఏదైతే ఉన్నారో రైతులు వాళ్ళందరూ కూడా పశువులకి మేత లేక మూగజీవాలు చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో మన శివరాంపురం గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సుఖవాసి సురేష్, అతని మిత్రబృందం అందరూ కూడా సమిష్టిగా కొంత అమౌంట్ పోగేసి మూగజీవాలకు ఉపయోగపడాలి, రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ రైతులందరూ కూడా సుఖవాసి సురేష్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా వీళ్ళందరూ ఈరోజు వరిగడ్డి తెచ్చి ఈ గ్రామాల్లో 9 ట్రాక్టర్లు కొని ఈ గ్రామాల్లో రైతులు పంచడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకొచ్చి వారు పంచినందుకు మా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఇది పంచుతున్నారు. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పంచినందుకు మా పార్టీ తరఫున మేము వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.